శేఖర్ కమ్ముల తీసిన కుబేరా సినిమా మీద చాలా ప్రశంసలు కురిపించారు. కొంతమంది మాత్రం ఇంకాస్త ఎడిట్ చేసుంటే, క్లైమాక్స్ మార్చుంటే బాగుండేది అంటున్నారు. ఇలా ఎన్ని రకాలుగా కుబేర మీద ప్రశంసలు ఇంకా విమర్శలు వచ్చినా కూడా కొంతమందిని మాత్రం గుండె లోతులను టచ్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఇక ఈ చిత్రం కేవలం తెలుగులోనే మంచి విజయం సాధించింది. తమిళ ప్రేక్షకులు ఈ మూవీని ఎందుకో రిసీవ్ చేసుకోవడం లేదు. ధనుష్ ఫ్యాక్టర్ ఇక్కడ ఎక్కువగా పనిచేయడం లేదనిపిస్తుంది. హిందీలోనూ కుబేర చిత్రం అంతగా ఆడలేదనిపిస్తుంది. తెలుగులో మాత్రమే కుబేరకు భారీ కలెక్షన్లు వచ్చినట్టుగా తెలుస్తుంది. మొదటి వారంలోనే కుబేర సినిమాకి వంద కోట్లు వచ్చాయి. ఇక రెండో వారంలోనూ ఓ మోస్తరుగా కుబేర ఆడింది. అయితే కుబేరా విడివి క్లైమాక్స్ మీద వస్తున్న విమర్శల మీద శేఖర్ కమ్ముల తన వివరణ ఇచ్చుకున్నారు. ఎంతో ఆలోచించిన తర్వాతే క్లైమాక్స్ ని అలా డిజైన్ చేశామని తెలిపారు. అంత పెద్ద ధనవంతుణ్ణి మనం ఏం చేయలేం. కోర్టులు, చట్టాలు న్యాయం ఏం చేయలేవు. అన్ని ఆధారాలు ఇచ్చి జైల్లో పెట్టినా సరే మళ్ళీ వచ్చేస్తాడు. అందుకే అలా చెత్త కుప్పలో ఎలాంటి అడ్రస్ లేకుండా చంపేస్తే బెటర్ అని అనుకున్నాను. కట్టెలతో కాల్చి చంపండి, లేదా మళ్ళీ బిచ్చగాడిగానే పుడతాము అనే థీమ్తో హీరో బతుకుతుంటాడు. అలాంటి హీరో అత్యంత ధనవంతుణ్ణి అలా చెత్త కుప్పలో చంపేస్తాడు. అతన్ని కాల్చడానికి కూడా ఎవరూ రారు అనే పొయిటిక్ కాన్సెప్ట్తోనే క్లైమాక్స్ ని పెట్టానని శేఖర్ కమ్ముల చెప్పుకొచ్చారు. ఈ వ్యవస్థ ఎలాగో చెడిపోయింది. ఓ బిచ్చగాడు అంతటి ధనవంతుణ్ణి న్యాయం చట్టం పరంగా ఏం చేయలేడు. అందుకే అలా చెత్త కుప్పలో ముగించాలని అనుకున్నాను అంటూ క్లైమాక్స్ ఎపిసోడ్ గురించి వివరించారు. మూడు గంటల సేపు సినిమాని చూడలేమన్న భ్రమలో ఆడియన్స్ ఉంటారు. అలా ఏం కాదు, కూర్చోబెట్టగలిగేలా సినిమాని తీసా అంటూ శేఖర్ కమ్ముల చెప్పుకొచ్చారు. దీపక్, దేవ ఇంకా సమీర పాత్రలకి మంచి ఆదరణ దక్కుతోంది. నాగార్జున, ధనుష్ ఇంకా రష్మిక నటనకు అంతా ఫిదా అవుతున్నారు. ఇక ధనుష్కైతే ఈసారి మళ్ళీ జాతీయ ఉత్తమ నటుడు అవార్డు వస్తుందని అందరూ అనుకుంటున్నారు.